ప్రతి ఒక్కరూ ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మీ అమూల్యమైన సూ సూచనలు, సలహాలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన కార్యదర్శి సస్పెండ్. తంగలపల్లి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సస్పెండ్. తూతు మంత్రంగా సహకార విచారణ. శ్రీరాంపూర్ మండలంలో ఉపాధ్యాయుల కీచక పర్వం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, విధుల పట్ల నిర్లక్ష్యం వహించిన కార్యదర్శి సస్పెండ్. ఇది పరిస్థితి. ఇది జగిత్యాల జిల్లా రాయికల్ మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఇది రాయికల్ విలేకరి సూర్యపత్రికలో రావడం జరిగింది. మనం ఈ ఒక్కసారి వార్తను చూసినట్టయితే, జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని ఓ గ్రామ పంచాయతీ కార్యదర్శి విధుల పట్ల నిర్లక్ష్యం వహించడం వల్ల జిల్లా కలెక్టర్ అట్టి కార్యదర్శిని విధుల నుండి సస్పెండ్ చేసినట్లు ఎంపీడీఓ చిరంజీవి తెలిపారు. మండలంలోని ఖైరిగూడెం గ్రామంలో జూనియర్ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్న వెంకటేష్ అదే గ్రామానికి చెందిన చీపెల్లి భీమారెడ్డి అనే వ్యక్తి నుండి ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి ముప్పై వేల డబ్బులు తీసుకున్నారని, అలాగే పెన్షన్ పంపిణీలో ప్రతి ఒక్కరి వద్ద నుండి వంద రూపాయల చొప్పున కార్యదర్శి వసూలు చేశాడని, ఉపాధి హామీ పనుల్లో అవకతవకలకు పాల్పడ్డారని గ్రామస్తులు బాధిత వ్యక్తి అట్టి కార్యదర్శిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ గత నెల పద్నాలుగో తేదీన ఎంపీడీఓ కలెక్టర్లకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో అట్టి కార్యదర్శికి ఇటీ విషయంపై వివరణ ఇవ్వాలని మెమో జారీ చేసినప్పటికీ స్పందించకపోవడంతో విధుల పట్ల నిర్లక్ష్యం వహించడం పట్ల జూనియర్ పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేసినట్లు కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారని ఎంపీడీఓ తెలిపారు. ఇది పరిస్థితి, కార్యదర్శి పరిస్థితి. ఇది నిజంగా ఇంత ఘోరంగా ఆయన విధులపై నిర్లక్ష్యం వహించడం అంటే ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. సరే, ఒక పక్క అసలు నీపై నువ్వు అవినీతికి పాల్పడ్డావు, డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది, డబ్బులు తీసుకున్నావని ఫిర్యాదు రావడం జరిగింది. అంటే ఒక ఇల్లు రిజిస్ట్రేషన్ విషయంలో. అదేవిధంగా పింఛనుదారుల నుంచి కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వంద రూపాయల చొప్పున ప్రతి నెల వసూలు చేస్తున్నారని ఒక ఫిర్యాదు రావడం జరిగింది. సరే, దీనిపై వివరణ ఇవ్వాలని జిల్లా అధికారుల నుంచి, మండల అధికారుల నుంచి నీకు మెమో జారీ చేసినప్పటికీ కూడా ఎందుకు స్పందించలేదు? మీరు స్పందించాల్సిన అవసరం లేదా? అంటే ఇంత నిర్లక్ష్యంగా మీ విధుల పట్ల, మీ ఉద్యోగం పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఉండడానికి కారణం ఏంటి?
అందుకే అందుకే జిల్లా అధికారి కలెక్టరు వెంటనే స్పందించడం జరిగింది. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఈ పంచాయతీ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని వారు జిల్లా కలెక్టర్, జగిత్యాల జిల్లా కలెక్టరు ఉత్తర్వులు జారీ చేసినట్టు రాయికల్ మండల ఎంపీడీఓ చిరంజీవి తెలిపారు. ఇది విషయం పూర్తిగా. అసలు నిజంగా సరే ఆ విచారణ నువ్వు డబ్బులు తీసుకున్నావా, డబ్బులు డిమాండ్ చేసినావా లేదా అనేది విచారణ తెలుస్తుంది కదా. నిజంగా నువ్వు డబ్బులు తీసుకోకపోతే, నువ్వు డబ్బులు డిమాండ్ చేయకపోతే, డబ్బులు వసూలు చేయకపోతే వాళ్ళు ఆ ఎవరైతే బాధితుడు ఆ రిజిస్ట్రే ఇల్లు రిజిస్ట్రేషన్ విషయంలో వారు మీకు డబ్బులు ఇవ్వకపోతే ఎందుకు వివరణ ఇవ్వలేదు? విధుల పట్ల ఎందుకు నిర్లక్ష్యం వహించడం జరిగింది మీరు? అంతే కదా. ఇప్పుడు జిల్లా అధికారి వెంటనే స్పందించ స్పందించిన అవసరం కూడా ఉంటుంది కదా, అందుకే స్పందించడం జరిగింది కదా. ఇంత నిర్లక్ష్యమా? ఒక ఉద్యోగం పట్ల ఎంతో కష్టపడితే, ఎంతో చదివి, ఉన్నత విద్యలు చదువుకొని ఒక ఉద్యోగాలు లేక నిరుద్యోగులు బయట ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు ఉద్యోగాల కోసం. మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంత నిర్లక్ష్యంగా ఉండడం ఎందుకు? కనీసంగా వివరణ ఇచ్చే పరిస్థితిలో ఉండారా మీరు? ఒక జిల్లా అధికారికి మీ యొక్క జిల్లా బాసు, మండల బాసులు ఉంటారు, బల్ల మండల అధికారులు ఉంటారు. వారు వివరణ కోరినప్పుడు, మెమో మెమోలు జారీ చేసినప్పుడు మీరు కనీసం స్పందించి మీ యొక్క వివరణ ఇచ్చుకునే పరిస్థితిలో మీరు లేరా? అసలు ఎక్కడ ఉన్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు మీరు? ఇంత నిర్లక్ష్యంగా ఉంటుందా? నిజంగా జగిత్యాల జిల్లా కలెక్టర్ గారికి హ్యాట్సాప్ చెప్తా ఉన్నాం. సరైన విధంగా స్పందించడం జరిగింది. ఎందుకంటే ఇట్లా మీరు చేయడం కూడా కరెక్ట్ కాదు. సంబంధిత కార్యదర్శి కూడా అసలు ఎందుకు ఇలా చేసుకున్నారో అసలు వారికి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇలా ఎవరు నష్టపోయారు? మీరే కదా. ఎందుకు ఆ లంచాలు అవసరమా, ఆ డిమాండ్ అవసరమా, ఆ డబ్బులు చేసుకోవడం అవసరమా? ముప్పై నలభై వేల జీతాలు ఉంటాయి ఒక్కొక్కరికి, అంతే కదా. సక్రమంగా విధులు నిర్వహించుకొని సక్రమంగా విధులు నిర్వహించుకుంటే బాగుంటుంది కదా మీకు కూడా. ఎందుకు ఇంత తీవ్రమైన పరిస్థితి తెచ్చుకొని తర్వాత బాధపడే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చుకుంటారు? మరొక ప్రముఖమైన వార్త, తంగలపల్లి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సస్పెండ్. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా తంగలపల్లి మండలం మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. తంగలపల్లి ఇందిరమ్మ కాలనీ గురుకుల పాఠశాలలో విద్యార్థులపై దాడి చేయడం జరిగింది. ఈ యొక్క ప్రిన్సిపల్ వారు విద్యార్థిని విద్యార్థులు బయటకు వచ్చి వాళ్ళు నిరసన ధర్నాలు చేసే పరిస్థితి దాకా వచ్చింది. అక్కడికి జిల్లా అధికారులు, పోలీస్ అధికారులు వెళ్ళి పాప ఆ విద్యార్థులను, చిన్నారులను సముదాయించి వారికి సర్దు చెప్పడం జరిగింది. ఇంత నిర్లక్ష్యంగా ఇంత ఒక చిన్నారులు, విద్యార్థినీలు, విద్యార్థులు అంటే పిల్లలతో సమానం, సొంత పిల్లగా చూసుకోవాలి. ఈ విధంగా ఎందుకు చేయడం జరిగింది? నిజంగా సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా అధికారులు కూడా సరిగా స్పందించడం జరిగింది. సంబంధిత పాఠశాల ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. చాలా బాగా ఒక చిన్న చిన్నారులు వాళ్ళ పిల్లల్ని ఎంత బాగా చూసుకోవాలి, ఎంత ప్రేమగా చూసుకోవాలి వాళ్ళను. ఈ విధంగా చేస్తారా ప్రిన్సిపాల్?
మంచి పని చేశారు నిజంగా సస్పెండ్ చేయడం నిజంగా ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే విద్యార్థులు అంత ఘోరంగా కొట్టాల్సిన అవసరం ఏముంది, వారిపై దాడి చేయాల్సిన అవసరం ఏముంది మీకు? అంతే కదా, అంత ఘోరంగా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? మరొక ప్రముఖమైన వార్త, శ్రీరాంపూర్ మండలంలో ఉపాధ్యాయుల కీచక పర్వం, మానవ మృగాలుగా ప్రవర్తిస్తున్న వైనం, సస్పెండ్, జైలు పాలైన మారని ఉపాధ్యాయుల వైనం, విచారణ చేపట్టిన ఇన్ఛార్జి డిఈఓ జనార్దన్ రావు. ఇది పరిస్థితి. ఇది పెద్దపల్లి జిల్లా.